జై శ్రీరామ. శ్రీనివాసుడికి శనివారము అంటే ఎందుకు ఇష్టము? ఓంకారము ప్రభవించిన రోజు శనివారము. శనివారము నాడు ఎవరైతే శ్రీనివాసుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారో వారిని పీడించనని శనేశ్వరుడు శ్రీనివాసుడికి వాగ్దానము చేసిన రోజు శనివారము. ఆలయ నిర్మాణము చేయమని శ్రీ వెంకటేశ్వరుడు తొండమాన్ చక్రవర్తికి ఆజ్ఞాపించిన రోజు శనివారము. శ్రీనివాసుడు సుదర్శన చక్రము పుట్టినరోజు శనివారము. శ్రీనివాసుడు పద్మావతీదేవిని వివాహమాడిన రోజు శనివారము. శ్రీనివాసుడు ఆలయ ప్రవేశము చేసిన రోజు శనివారము. శ్రీనివాసుడు శ్రీ మహాలక్ష్మిని తన వక్షస్థలాన నిలిపిన రోజు శనివారము. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం రచించిన వారు భయంకర్ అన్నాన్ స్వామి. శ్రీనివాసుని భక్తులు మొట్టమొదట దర్శించిన రోజు శనివారము. శ్రీ వెంకటేశ్వరుడు శ్రీ శనేశ్వరుడు ప్రతి శనివారము కలిసి ఉందామని ఒప్పందము చేసుకున్నారు. అందుకే శనివారము నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళితే మనకి శనిదోషము ఉన్నా శ్రీ వెంకటేశ్వరుడు అనుగ్రహము కలిగి మంచి జరుగుతుంది. అన్ని దోషాలు తొలగిపోతాయి. అందుకే శ్రీనివాసుడికి శనివారం అంటే అంత ప్రీతి. జై శ్రీరామ.